శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ గత రెండు మూడు దినాలుగా కురుస్తున్న వర్ష ప్రభావం వల్ల మరి మందిరం అలాగనే ఇల్లు మొత్తం కూడా ఈ వరద మూలంగా మొత్తం మునిగిపోయింది. దయచేసి గమనించి మరి మా కొరకు మీరందరూ ప్రార్థించాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. ఈ సమయంలో మరి మందిరంలో ఉన్న సామాన్ అన్ని కూడా తడిచిపోయినాయి, ఇంట్లో ఉన్న సామాన్లు కూడా తడిచిపోయినాయి, అన్ని అన్ని డ్యామేజ్ అయినాయి. కాబట్టి అనుదిన ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి. ఇంకా ఫ్లోటింగ్ తగ్గలేదు, ఆ త్వరగా రెండు రోజులు పట్టవచ్చు లేక మూడు రోజులు పట్టవచ్చు తెలీదు. కనుక ఈ విషయాన్ని గమనించి మరి మా కొరకు మీరు అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభుత్వం మనం చేస్తూ ఉన్నాం. మరి ఎంత సేవ్ చేయాలని చాలా ప్రయత్నం చేశాం కానీ ఏమి.
ఇబ్రహీంపట్నం ఇండియా పెంతెకోస్తు దేవుని సంఘం చర్చి అండి ఇది. ఈ చర్చిలో ఈ బయట ఇంత లోతు నీళ్లు ఉన్నాయి. లోపల కూడా బలిపీఠం లోపల కూడా నీళ్లు వచ్చినాయి బాగా. దయచేసి మరి మా అందరి కొరకు, సంఘం కొరకు కూడా ప్రార్థించాలని మరి సేవకులను మరి కోరుకుంటూ ఉన్నాము. ఇక్కడ తాగేదానికి నీళ్లు కూడా లేవు, ఆహారం లేదు, కరెంటు లేదు, సరైనటువంటి పరిస్థితి లేదండి. కొండ మీద కూడా ఈ యొక్క ఈ ప్రాంతం అంతా కూడా పాములు.